హాయ్ బ్రో, నమస్తే అందరికి, గుడ్ మార్నింగ్. పొద్దున్న అయితే గుర్రపాడు అయితే వచ్చాము. అదే ఇక మన వానరు ఉన్నాడు కదా, వానరు చెరుకులు తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. చూడండి చెరుకు కట్టలు ఎట్ట కడుతున్నారు. మామూలు తోట మొత్తం సూపర్గా ఉంది. ఇది మొత్తం చెరుకు తోట అనమాట. ఇంకా చూడండి ఇట్ట పొద్దున వచ్చారు వాళ్ళు, తెల్లారుజామున వచ్చి మొత్తం ఇట్ట కట్టలు కడుతున్నారు. చెరుకు తోట వానరు అక్కడికి వచ్చింది. ఇక ఇట్లా కడతారు మొత్తం చెరుకు కట్టలు కట్టలు. గడొచ్చి 25 రూపాయలు పడింది. కట్టకి 10 ఉంటాయి అన్నమాట. అప్పుడు కట్ట 250 రూపాయలు. చూడండి మీరే, గడ 25 అంటే మనం 35-40 రూపాయలు అమ్మాలి. సూపర్గా ఉంది తోట మటుకు. ఇది వానరు తీసుకున్నాడు, కనపడుతున్నాడు కనుక చేతులు కట్టుకొని. ఆ వానరు 350 కట్టలు తీసుకున్నాడు. ఎంతో మీరే చెప్పండి ఫ్రెండ్స్. 350 కట్టలు, కట్ట 250. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ సంవత్సరం రేట్లు మామూలుగా లేవు. పోయిన సంవత్సరం 160, 170 కట్ట. ఈ సంవత్సరం అయితే దీని అమ్మ జీవితం 250 రూపాయలు పడింది. మళ్ళీ బాడిగ 4000. ఏం చేస్తాం, అలా ఉంది వారం. ముందుకు పోతా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే బ్రో, వానర్ బ్రో.
ఏందయ్యా వానరు వానరని
అదిగో టోపీ అతను ఉన్నాడు కదా, ఈ వానర్కి తర్వాత ఆ వానర్ అనమాట, టోపీ అతను.
అలా బాదం పాలు కొడుతున్నారు కలిపి ఇంకొకడు ఉన్నాడు.
ఓకేనా బ్రో, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. చెరుకు తోటలో చాతడ బియ్యం లగింతకొస్తే లజ్జంత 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 లజ్జంత. గడ్డ పలుగుతోటి తోముతున్నారు, కట్ల కట్టలు కడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Bye friends.